ఇల్లుఇల్లాలుపిల్లలు September second promo. Kalyan ప్రేమని ఫోన్లో బెదిరిస్తూ ఉంటాడు. తన గురించి అన్ని నిజాలు అందరికీ చెప్పేస్తానని భయపెడుతూ ఉంటాడు. పాపం ప్రేమ తనకి భయపడి తను ఎక్కడున్నాడో కనుక్కుందామని అన్ని చోట్ల వెతుకుతూ ఉంటుంది. కానీ కళ్యాణ్ దూరం నుంచి తనను గమనిస్తూ, ఇంకా పరిగెట్టు, ఇంకా వేగంగా పరిగెట్టు, నువ్వు నన్ను చేరుకోవాలంటే ఇంకా భయపడాలి, ఇంకా పరిగెట్టాలి అని తనని ఏడిపిస్తూ ఉంటాడు. పాపం ప్రేమ తను ఎక్కడున్నాడో అని అన్ని వీధుల్లోనూ పరిగెడుతూ వెతుకుతూ ఉంటుంది. ఈలోగా సడన్గా అక్కడికి ధీరజ్ వస్తాడు. ప్రేమ కంగారుగా అటు ఇటు పరిగెత్తడం చూసి ధీరజ్ తనని ఆపి, ఏంటి ప్రేమ ఈ టైంలో ఇక్కడ ఎందుకున్నావు అని అడిగితే ప్రేమ తనకి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ధీరజ్ మళ్ళీ వచ్చి ప్రేమని ఆపి, ఇప్పుడు టైం పదకొండున్నర అయింది, ఒక్కదానివి అన్ని వీధుల్లోనూ పరిగెడుతూ ఎవరినో వెతుకుతున్నావు, ఏమైంది నిజం చెప్పు ప్రేమ అని అంటాడు. కానీ ప్రేమ, నీకెందుకురా, నేను నీకేం నిజం చెప్పను అని చెప్పి వెళ్ళిపోదామని చూస్తుంది. కానీ ధీరజ్ ప్రేమ ఎంతకీ తన మాట వినిపించుకోకపోవడంతో తనని బలవంతంగా ఆపి చెంప మీద ఒకటి కొడతాడు. ఇదంతా దూరం నుంచి ప్రేమ వాళ్ళ అన్నయ్య విశ్వ చూస్తాడు. తను తన చెల్లి మీద చేయి చేసుకోవడంతో విశ్వ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.